TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
డిప్యూటీ సిఎం లోకేష్ బాబు గారికి, సీఎం pavankalyan గారికి, ఉపరాష్ట్రపతి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే కూటమి యొక్క ఇంకా బలోపేతం అవుతుందని మాలాంటి కార్యకర్తల, జనసేనలో ఉన్న కార్యకర్తల అభిప్రాయం.
చంద్రబాబు నాయుడు గారు ఈ పోలిట్ బ్యూరో సభ్యులు కానీ ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు కానీ కంపల్సరీగా ఖండించవలసిన అవసరం ఉంది. ఎంతైనా సరే ఇది జనసేన సైనికుల్లో ఒక ఆందోళనగా ఏర్పడ్డది. ఇది ఇది ఆందోళన ఒక తుఫాను కానీ ఒక సునామీలాగా ఏర్పడే పరిస్థితి రాకుండా వెంటనే మాట్లాడితే ఆయన చాలా బాగుంటుందని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. ఆ రకమైన పరిస్థితులు వెంటనే పైనుంచి సరైన సమాధానం రాకపోతే జనసేన సైనికుల్లో ఎటువంటి అలజడి తుఫాను చెలరేగినా దానికి కారణం కంపల్సరిగా తెలుగుదేశం ప్రభుత్వమే ఈ కూటమాన్ని చిచ్చుపెట్టే మార్గంలో ఉంది అని చెప్పేసి మేమందరం అభిప్రాయపడుతున్నాం.
Welcome to TEJA TIMES. ఆంధ్రప్రదేశ్లో pavankalyan డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఇటీవల ఆయన హోంమంత్రిపై చేసిన వ్యాఖ్యలు, అలాగే తిరుపతి తొక్కిసలాట ఘటనపై ఆయన స్పందించిన తీరుతో రాష్ట్రంలో కొత్త రాజకీయం మొదలైంది. pavankalyan వ్యాఖ్యలతో తమ ప్రభుత్వం ఆత్మరక్షణలో పడుతుందనే అభిప్రాయం tdp నేతల్లో మొదలైంది. ఈ నేపథ్యంలో పవన్ని నేరుగా టార్గెట్ చేయకుండా లోకేష్ కూడా డిప్యూటీ సీఎం హోదా కల్పించాలంటూ సరికొత్త డిమాండ్ని తెరపైకి తీసుకొచ్చారు. అయితే పవన్ హోదాకు తగ్గకుండా రాష్ట్రంలో డిప్యూటీ సీఎం హోదా ఆయనకే ఉంటుంది, వేరెవరిని కూడా డిప్యూటీ సీఎం హోదా కల్పించమని నిర్ణయించడం జరిగింది గతంలో కూటమి ప్రభుత్వం. అయితే ఈ విధానం తెలంగాణలోనూ అలాగే కర్ణాటకలో కూడా ఒక్కరే డిప్యూటీ సీఎం అనే ఫార్ములా కొనసాగుతోంది. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్తో పాటుగా లోకేష్ను కూడా డిప్యూటీ సీఎం కల్పించాలంటూ కూటమి ప్రభుత్వంలో కొత్త రచ్చ మొదలైంది. అయితే ఈ నేపథ్యంలో జన సైనికులైతే ఈ యొక్క విషయాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, అసహనం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి మాత్రమే ఈ హోదా ఇస్తామంటూ ఇప్పుడు మరలా మీరు కొత్తగా డిప్యూటీ సీఎం హోదా లోకేష్కి కల్పించాలనే మాట ఎందుకు మాట్లాడుతున్నారు అనే విషయాన్ని వాళ్ళైతే ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా కూడా ఈ tdp జనసేన ఈ నేతల మధ్య వారైతే ముదురుతోంది. మరి ప్రస్తుతం ఈ తాజా పరిణామాల నేపథ్యంలో కోనసీమలో ఈ జన సైనికులు అలాగే tdp నేతలు, bjp నేతలు, ఈ కూటమి నేతలు ఈ విషయం పట్ల వారు ఎలా స్పందిస్తారనేది వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం అమలాపురంలోని జనసేన నేత కలవకొలను తాతాజీ గారి నివాసం వద్ద ఉన్నాం. మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి.
నమస్తే.
డిప్యూటీ సీఎం హోదా అనేది కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు pavankalyan గారికి మాత్రమే ఉంటుంది, అది వేరే వాళ్ళకి ఇవ్వడం అనే నిర్ణయం అయితే తీసుకున్న విషయం మీకు తెలిసిందే. మరి ఇప్పుడైతే కొత్తగా కొత్త వారిని తెరపైకి తీసుకొచ్చారు tdp నేతలు. లోకేష్ కూడా డిప్యూటీ సీఎం హోదా కల్పించాలంటే వారు మాట్లాడుతున్నారు కదా, దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడే ఈ ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో రెండు ఉప ముఖ్యమంత్రులు ఉండే పద్ధతే ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఉండాలి అని ప్రధాన డిమాండ్ తోటే అది pavankalyan గారికి ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి, ఇంకొకరికి ఎవరికైనా ఉప ముఖ్యమంత్రి లేదు అన్న వాతావరణంతో నడిచింది. ఈరోజు లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా తీసుకురావటం ఏంటి అని అన్నది మీరే ఇందాక అన్నారు. ఇది తిరుపతి ఘటన విషయం అయితే కానీ ఇంకోటి అయితే కానీ అని చెప్పేసి హోంమంత్రి మీద ఆ రోజున వ్యాఖ్యలు చేసింది కానీ కాకినాడ పోర్టు విషయంలో ఇలాగా తరచూ కొన్ని pavankalyan గారు సూటిగా మాట్లాడే వ్యక్తిత్వం మనిషి.
హోంమంత్రి
ఆయన ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలిసిందే. ఆ రోజును చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు కూడా pavankalyan గారు పోలిట్ బ్యూరో సమావేశం వేసి ఈ రకంగా వెళ్ళాలి అని కూడా ఏమి నిర్ణయించుకోలేదు. సూటిగా ఆయన వెళ్ళే మనిషి కాబట్టే సెంట్రల్ జైలు దగ్గర సరాసరి వచ్చి రెండో రోజుని ఈ తెలుగుదేశం వారు కానీ ఈ కార్యకర్తలు కానీ ఎవరో భయభ్రాంతులు అయిపోయారు. ఎవరు వెళ్ళి చంద్రబాబు నాయుడు అన్నా అరెస్ట్ చేస్తారో లోన్ అడుగుతారని పెద్ద పెద్ద నాయకులే, వాళ్ళ పోలిట్ బ్యూరో సభ్యులు కూడా ఎవరు కూడా రోడ్డు ఎక్కలేదు. అటువంటి టైంలో pavankalyan గారి ఫ్లైట్ క్యాన్సిల్ చేసినా, రోడ్డు మీద వస్తుంటే వెహికల్స్ ఆపేసినా ఆయన ఎక్కడ రియల్ హీరోలాగే, సినిమా హీరోలో కాదు రియల్ హీరోలాగే ప్రవర్తించాడు అని చంద్రబాబు నాయుడు గారు పదే పదే సభలో చెప్పడం జరిగింది. మరి అటువంటి ఆయన ఇలా తప్పు జరిగితే నేను ప్రజల్లో మమేకమై ఉంటాను, ప్రజల్లో ప్రశ్నించే స్థాయిలోనే ఉంటాను, అధికారంలో ఉన్నానే వ్యక్తిత్వం మనిషి pavankalyan గారు. ఇవాళ pavankalyan గారు తిరుపతిలో ఎప్పుడు జరిగిన ఘటన ఆ తొక్కిసలాట జరిగితే అది ఒక ఆయన అధికారం హోదాలో ఉన్నా సరే అక్కడ తప్పు జరిగింది కాబట్టి తప్పు జరిగింది దాన్ని ప్రజల్ని క్షమాపణ కోరాడు ఆయన. అది పాలక మండలి కూడా చెప్పాలన్నాడు. అది ఎంతో వ్యక్తిత్వం కానీ ఉన్న వ్యక్తులు కానీ చెప్పలేరు. అధికారంలో ఉంటే తప్పు జరిగితే కప్పిపుచ్చుకుని చేయాలనే వ్యక్తిత్వంతో pavankalyan గారిని నగ్గించలేదు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు. కూటమి ప్రభుత్వం ఎలా అధికారంలోకి వచ్చిందంటే అది చాలా వరకు pavankalyan గారు హండ్రెడ్ పర్సెంట్ modi గారే ప్రధాని, modi గారు చెప్పారు ఇవాళ ఆంధ్రాలో వచ్చింది ఒక తుఫాన్ అని చెప్పేసి. అది ఇవాళ లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలని తెర మీద తీసుకొచ్చి మాట్లాడుతున్నారంటే pavankalyan గారు ఎక్కడైతే డిప్యూటీ సీఎంగా అభ్యర్థిగా పోటీ చేసి ఎక్కడైతే డిప్యూటీ సీఎంగా పిఠాపురంలో నెగ్గారో అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మ గారు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఏం చేతంటే వర్మ గారు లాంటి వ్యక్తి మాట్లాడారు అంటే ఇది అనేక రకరకాల దారులు తీస్తుంది రాజకీయ పరిణామాల్లో. అది కాకుండా పోలిట్ బ్యూరో సభ్యులు కూడా శ్రీనివాసరెడ్డి గారు పోలిట్ బ్యూరో స్థానంలో సభ్యుడిగా ఉండైనా శ్రీనివాసరెడ్డి గారు ఆయన కూడా మాట్లాడటం చాలా శోచనీయంగా ఉంది. దీన్ని అధినాయకుడు పవన్, ఎవరైతే అధినాయకుడు తెలుగుదేశం పార్టీ అధినాయకులు ఉన్నారో కూటమి గవర్నమెంట్లో, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన మరి పొలిట్ బ్యూరో సభ్యుడు కానీ ఒక మాజీ ఎమ్మెల్యే కానీ మాట్లాడుతున్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఖండించవలసిన అవసరం చాలా ఉంది. అలాంటి పొలిట్ బ్యూరో సభ్యుడు మాట్లాడుతున్నారంటే ఎవరి ప్రమేయంతో మాట్లాడుతున్నాడు ఆయన ఈ మాటలు? ఆ మాట్లాడినప్పుడు వాళ్ళ ఈ అధినాయకుడు పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమేయం కానీ లేకుండా ఏమైనా మాట్లాడుతుంటే ఆయన్ని పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలి. నువ్వు ఈ పార్టీలో ఈ కూటమి ప్రభుత్వంలో చిచ్చులు పెట్టినాకు ఉన్నావా, ఎవరు మాట్లాడమన్నారు నిన్ను అనే వాతావరణం అధినాయకుడు ఆయన తీసుకోవాల్సిన అవసరం చాలా, చంద్రబాబు నాయుడు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది దీనిలో. అలాంటి వాళ్ళ మీద సస్పెన్షన్ వేటు వేసి తీస్తే ప్రజల్లో ఒక నమ్మకం వస్తుంది. ఏంటి ఇది, చంద్రబాబు నాయుడు గారి ప్రేమ లేకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు, ఈ మాటల్ని చంద్రబాబు నాయుడు గారే తోసిపుచ్చారు, ఆయన సస్పెండ్ చేశారు అనే ప్రజల్లో ఒక నమ్మకం వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం చిర pavankalyan గారు అన్నట్టుగా ఇంకో పది సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉండాలని మా నాయకుడు మాట్లాడిన మాటలు చాలా మేము అందరం కూడా గౌరవించాం. ఎంచేతంటే మా నాయకుడు ఎప్పుడు అధికారంలోకి రావాలి, నేను రాజు కింద ఉండాలి అనే మాట్లాడే వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు. ఒక అవగాహన ఉన్న ముఖ్యమంత్రి కావాలి ఈ రాష్ట్రానికి, ఒక ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి కావాలి, ఒక విజయం ఉన్న ముఖ్యమంత్రి కావాలి ఈ రాష్ట్రానికి అని కోరుకున్నాడు pavankalyan గారు. అలాంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆయన తోసిన వల్ల ఆయన ఏకాగ్రంగా చేశారు. ఇప్పుడు కాదు ఇంకో పది సంవత్సరాలైనా సరే ఆయనే అని అన్నాడంటే నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నేను ముఖ్యమంత్రిని అవ్వాలని కోరుకునే వాళ్ళు ఉంటారు తప్ప ఎదరోడు ముఖ్యమంత్రి ఉండాలి, నేను ఇలాగే ఉండాలనేవాడు రాజకీయ నాయకుని pavankalyan గారిని చూశాను, అంత కట్స్ ఉన్నవాడు. అలాంటి వాళ్ళని పట్టుకుని ఇవాళ ఎవరెవరో మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు గారు సూర్యుని చూసినట్టు అలా చూడటం నేను సరైనది కాదని నేను అభిప్రాయపడుతున్నాను. నాకు రాజకీయంగా నలభై సంవత్సరాలు నాకు అనుభవం ఉంది. దాన్ని బట్టి నేను ఆలోచిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఈ పొలిట్ బ్యూరో సభ్యులు కానీ ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు కానీ కంపల్సరీగా ఖండించవలసిన అవసరం ఉంది. ఎంతైనా సరే ఇది జనసేన సైనికుల్లో ఒక ఆందోళనగా ఏర్పడ్డది. ఇది ఇది ఆందోళన ఒక తుఫాను కానీ ఒక సునామీలాగా ఏర్పడే పరిస్థితి రాకుండా వెంటనే మాట్లాడితే ఆయన చాలా బాగుంటుందని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. ఆ రకమైన పరిస్థితులు వెంటనే పైనుంచి సరైన సమాధానం రాకపోతే జనసేన సైనికుల్లో ఎటువంటి అలజడి తుఫాను చెలరేగినా దానికి కారణం కంపల్సరిగా తెలుగుదేశం ప్రభుత్వమే ఈ కూ కూటమాన్ని చిచ్చుపెట్టే మార్గంలో ఉంది అని చెప్పేసి మేమందరం అభిప్రాయపడుతున్నాం.
ఈ విషయం పట్ల మీరేం ఫీల్ అవుతున్నారు?
ముందు నుంచి నేను pavankalyan గారిని పరిశీలిస్తున్నట్టయితే అండి, ఆయన ఎప్పుడు కూడా సిద్ధాంతాలు కట్టుబడి ఉంటారు. ఎందుకంటే జనసేన ఆవిర్భావ సభలోనే ఆయన చెప్పింది ఏంటంటే, pavankalyan తప్పు చేసినా తల తెగిపోయే రాజ్యాంగం ఉండాలన్న వ్యక్తి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండి కూడా కొన్ని తప్పుల్ని ఎత్తి చూపుతూ తనకి అధికారమే ముఖ్యం కాదు, ప్రజల క్షేమం కూడా ముఖ్యమనే విధానంలో ముందుకు వెళ్తున్నప్పుడు ఈ విధంగా రాజకీయం చేయడం అనేది ఎంతవరకు సమంజసం అన్నది మాట్లాడే వాళ్ళు ఒకసారి ఆలోచించుకుంటే మంచిది. అంటే ఎందుకంటే ఎక్కడైతే పిఠాపురంలో ఆయన పోటీ చేసి వరమ్మ గారుతో కలిపి పోటీ చేసిన వ్యక్తి ఆ వర్మ గారి దీన్ని తెరపైకి తీసుకొచ్చారంటే వెనకాల ఏ ప్రోద్బలం లేకుండా ఇదైతే ముందుకు రాదు. ఎలా ఎలా ముందుకు వచ్చిందంటే వెనకాల ఎంతోమంది పెద్దలు ఉండి నడిపిస్తేనే ఈ ఈ విధంగా ముందుకు వస్తుంది. ఎందుకంటే రాజకీయం అన్నది ఇప్పటికీ అంతు పట్టని చదరంగమే. ఎవరు పావులో ఎవరు ఆటగాళ్ళు అన్నది మనకి ముందు ముందు తెలుస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో దేన్ని నమ్మదగ్గది కాదు. ఎందుకంటే శాశ్వత శత్రువులు మిత్రులు అన్నది ఎవరు ఉండరు. ఎందుకంటే తెలుగు tdp నుంచి బయటకు వచ్చి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో pavankalyan వచ్చి మేము పొత్తు పెట్టుకుంటున్నామని మాట్లాడినా అతను పూర్తిగా అతను వ్యక్తిగతంగా మాట్లాడారు. అండ్ ప్రజల క్షేమం గురించి మాట్లాడారు. ఓటు చీలనివ్వకూడదన్న దృక్పథంతోనే ముందుకు వెళ్ళారు. అంతే తప్ప నేనేదో అనిపించాలనుకుంటే ఆయన ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో పో పార్టీ పెట్టి వాళ్ళకి ప్రచారం చేశారో అప్పుడే కేంద్రంలో ఏదో పదవి పొందొచ్చు. ఈ పదవులు ముఖ్యం కాదు కాబట్టి ప్రజల తరఫున ఉంటున్నారు కాబట్టి ఇంత దూరం వచ్చారు. ఈ టైంలో వాళ్ళు అలా మాట్లాడడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ కదని నేనైతే భావిస్తున్నాను.
ఈరోజు pavankalyan గారు దేశంలోనే గర్వించదగ్గ నాయకుడిగా ఎదుగుతున్నారు. ఓ పక్కన వీళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళే కావాలని చంద్రబాబు నాయుడు గారిని వయసు అయిపోతుంది అలాగే ఇలాగే అన్నారు. ఆయన ఇప్పటికీ నేను నైంటీ ఫైవ్ సీఎం అని అంటున్నారు. సో ఆయనకు ఆ ఫీలింగ్ లేదు, వీళ్ళు కలిగింటున్నారు. ఈ కలిగించడం వల్ల సెల్ఫ్ డిఫెన్స్లో వీళ్ళు పడిపోతున్నారన్న ఫీలింగ్ పార్టీలో ఎవరైతే కొంచెం డెడికేటెడ్గా తిరిగే కార్యకర్తలందరికీ ఒక రాంగ్ ఫీడ్బ్యాక్ వెళ్తుంది. ఎందుకు వెళ్తుందంటే కూటమి ప్రభుత్వం పది సంవత్సరాలు బలంగా ఉండాలి, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలనేసి pavankalyan గారు పలు సందర్భాల్లో చెప్తున్నారు. ఏ విధమైన ఎక్స్పెక్టేషన్స్ మాయా మర్మం లేకుండా ఓన్లీ జనాల గురించి ఆలోచించే నాయకుడికున్న లక్షణాలతో ఆయన pavankalyan గారు ఎలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇలా హెల్దీగా ఉన్న ఒక అట్మాస్ఫియర్ని కొంతమంది tdp లో ఉన్న నాయకులు దీన్ని కొంచెం చెడగొడుతున్నారేమో అనేది నా అభిప్రాయం. ఖచ్చితంగా ఒకవేళ అలాంటి ఉద్దేశంగానే ఉంటే చేయొచ్చండి. లోకేష్ బాబు గారిని డిప్యూటీ సీఎం చేసి మా pavankalyan గారిని సీఎం అభ్యర్థి సీఎం అభ్యర్థి కింద ప్రకటించి మన చంద్రబాబు నాయుడు గారికి ఎలా చెప్తున్నారు, వయసు అయిపోయింది, వృద్ధుడైపోతున్నారు, ఇంకా tdp పార్టీ అయిపోయింది అన్న ఉద్దేశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన స్థాయికి ఏ ఉపరాష్ట్రపతితో ఇచ్చి గౌరవంగా అతన్ని మరి ఆయనకి ఆ గౌరవం దక్కేలాగా tdp పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇలాగే press మీట్ పెట్టి డిప్యూటీ సిఎం లోకేష్ బాబు గారికి, సీఎం చంద్ర pavankalyan గారికి, ఉపరాష్ట్రపతి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే కూటమి యొక్క ఇంకా బలోపేతం అవుతుందని మాలాంటి కార్యకర్తల జనసేనలో ఉన్న కార్యకర్తల అభిప్రాయం. ఎందుకంటే మా నాయకుడు మాకు నేర్పిన ఒక ఉన్నతమైన ఆలోచనల నుంచి ఈ మాటలు నేను చెప్తున్నాను. Thank you.
ఒక నాలుగైదు రోజులుగా సోషల్ మీడియాలో డిప్యూటీ సీఎంగా లోకేష్ బాబుని చేయాలని చెప్పేసి కొంతమంది పెద్దలు కోరుకోవడం తప్పులేదు. కానీ కానీ ఎవరో పార్టీలో ఉన్న చిన్న స్థాయి వ్యక్తులు అంటే పర్వాలేదు, ఒక పోలిట్ బ్యూరో సభ్యత్వం ఉన్న వ్యక్తులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా అలా అనటం కరెక్ట్ కాదని నా జన సైనికుడిగా నా అభిప్రాయం. ఇది కూటమి గవ గవర్నమెంట్, మూడు పార్టీలు కలిస్తే అధికారం వచ్చింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎంగా pavankalyan గారు, వీరిద్దరూ ఎంతో కలయికతో ఈ రాష్ట్రాన్ని గతంలో పాలకులు అతాపాలకులు వెళ్ళిపోతే ఈ రాష్ట్రాన్ని ఎలా పైకి తీసుకురావాలని ఒక మంచి అభిప్రాయంతో ఇద్దరు వ్యక్తులు ఆలోచనతోటి ముందుకు సాగుతున్న తరుణంలో ఇలాంటి ట్రోల్ చేయటం ఇది కరెక్ట్ కాదు. దానికి పెద్దలైనటువంటి చంద్రబాబు గారు, pavankalyan గారు కూడా దీని మీద స్పందించాలని చెప్పి నేను కోరుకున్నాను. అంటే ఎవరి పార్టీ వాళ్ళకి ఇష్టం అవ్వాలని కోరుకోవచ్చు, తప్పులేదు. కానీ ఇది చాలా పెద్ద విషయం ఇది. ఎందుకంటే డిప్యూటీ సీఎంగా pavankalyan గారు ఈ రాష్ట్రంలో ఈ పార్టీ అధికారంలో రావడానికి ఏం చేశారన్నదే మొత్తం దేశ ప్రజలందరికీ తెలుసు. నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు గారిని, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు గారిని అకారణంగా జైల్లో పెట్టినప్పుడు ఈ సైకో ముఖ్యమంత్రికి రాష్ట్రంలో పరిపాలన ఉండగా ఏ తెలుగుదేశం నాయకుడు కానీ ఎవరూ కూడా రోడ్డు ఎక్కితే భయపడే పరిస్థితిలో pavankalyan గారు ఫ్లైట్లో వస్తే ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు. బై రోడ్న అష్ట కష్టాలు పడి ఆయన రాజమండ్రి వచ్చి చంద్రబాబు గారికి మద్దతు ఇవ్వడం, ఆ రోజు జరిగిన పరిణామంలో ఆ రోజే వీళ్ళిద్దరి కలయికతో ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ఆ రోజే మా నాయకుడు చెప్పడం కూడా జరిగింది. ఇలాంటి పరిణామంలో తెలుగుదేశంలో కొంతమంది ఇలాగా మాట్లాడటం, దాన్ని తెలుగుదేశంలో వాళ్ళు జనసేన నుంచి మా వాళ్ళు ఇలా చేయటం కరెక్ట్ కాదు. ఇది కూటమి ప్రభుత్వం, ఖచ్చితంగా దీని పెద్దలు కలగ చేసుకుని ఇక్కడితోటి పెడితే మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే ఎదరవాళ్ళకి అవకాశం ఇవ్వద్దని చెప్పేసి నేను ఒక జనసేన కార్యకర్తగా, అమలాపురం జనసేన పార్టీ మున్సిపల్ కౌన్సిలర్గా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై జనసేన, జై జై జనసేన, జై pavankalyan.
ప్రస్తుతం మనం tdp యువనేత ఆశెట్టి ఆదిబాబు గారి దగ్గర ఉన్నాం. ఈ విషయం పట్ల ఆయన స్పందన ఏంటో అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మరి నిన్న పిఠాపురంలో వరం గారు ఒక press మీట్ పెట్టి మరి లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని ఆయన, అలాగే శ్రీనివాస్ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మరి ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పడం జరిగింది. మరి దాని మీద మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. దాని మీద మరి ఆ దాన్ని వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్న పార్టీ మేము అందరూ కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా మేము ఏకాభిప్రాయంగా అభినందిస్తాం. మరి మా అధినాయకుడు పార్టీ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు కనుక మరి ఆ నిర్ణయం తీసుకున్న దాని మీదే పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి స్వాగతిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
భరత్ మాతాకి జై. నా పేరు ఆజాద్ నాగసుధాకొండ, మాది అమలాపురం. నేను భారతీయ జనతా యువమోర్చా స్టేట్ ఆర్టీఎస్ఎల్ కన్వీనర్, అలాగే ఈస్ట్ గోదావరి జిల్లా యువమోర్చా ఇన్ఛార్జ్. ఏదైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న నెలకొన్న వాతావరణం పైన అందరికీ సమీక్షగా వివరించాలనే ఉద్దేశంతో మాట్లాడటం జరుగుతుంది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే చాలా కష్టాల్లో ఉంది. కష్టాలు ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిసి ఒక సముచిత స్థానంలో ఉండి ఈవేళ వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తుందంటే దానికి కారణం ఐకమత్యం. ఐకమత్యాన్ని చెడగొట్టాలనే ఉద్దేశంతో, పదవులు రాలేదనే ఉక్రోషంతో కొంతమంది నాయకులు ఏదైతే ప్రతిపక్ష పార్టీలతో చేతులు కలిపి కొత్త ఎజెండా కింద ఏదైతే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు కొత్త ఎజెండా తీసుకొచ్చి కూటమిలో చిచ్చులు పెట్టాలనే ఉద్దేశంతో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలన్నీ కూడా ఆదిలోనే అరికట్టాలని చెప్పేసి, అలాగే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూలో చెప్తా చెప్తా రెండు మూడు నెలల్లో గవర్నమెంట్ డిసాల్వ్ అయిపోతుంది అన్న ఎంతో ధైర్యంగా చెప్పగలండి. దానికి కారణం ఇలాంటి కొంతమంది వీళ్ళందరినీ కూడా వాడుకోవడం, ఈ ఏ పదవులు రాని నాయకులు వీళ్ళందరూ కూడా ఇలా మాకు పదవులు రాలేదు, ఎట్టి పరిస్థితిని ప్రభుత్వం ఉంచకూడదని చెప్పేసి ప్రతిపక్ష నాయకుడితో కుట్రలు పన్ని వాళ్ళతో కలిసి వేళ డిప్యూటీ సీఎం పదవి లోకేష్ గారికి ఇవ్వాలి అనే ప్రపోజల్ తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా ఆయన సముచితంగా ఉన్నారు లేదా, ఆయన ఇప్పుడు దాకా కూడా నాకు ఇలా డిప్యూటీ సీఎం పదవి కావాలని చెప్పి అడగడం కూడా జరగలేదు. ఎందుకంటే మొట్టమొదటి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ సీఎం కింద pavankalyan గారే ఉండాలి, ఒక్కరికి మాత్రమే అవకాశం కల్పిస్తామని చెప్పి కూటమి నాయకులే తెలియజేసి ఈవేళ ఈ చిల్లర నాయకులందరూ చేసి వ్యాఖ్యలకి అందరూ కూడా స్పందించాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ దీని అధినాయకులు వెంటనే అరికట్టాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత మాతాకి జై, జై హింద్.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.